పర్యావరణమే మనకు జీవనాధారమంటూ పచ్చదనాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నారు ఆ ఉపాధ్యాయుడు. ఏటా 30,000కు తగ్గకుండా విత్తన బంతుల్ని తయారు చేయించి అటవీ ప్రాంతాల్లో వెదజల్లుతున్నారు. పైసా ఖర్చు లేకుండా సెలవు రోజుల్లో విద్యార్థులతో విత్తన బంతులు సిద్ధం చేయించి భావి పౌరుల్ని అందులో భాగస్వాముల్ని చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నారు. నారాయణపేట జిల్లాకు చెందిన ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడి చొరవ నేడు పచ్చదనానికి బాటలు వేస్తోంది.
పచ్చదనాన్ని పెంచి పర్యావరణాన్ని కాపాడేందుకు తన వంతు కృషి చేస్తున్నారో ప్రభుత్వ ఉపాధ్యాయుడు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న మల్లేశం విత్తన బంతులు తయారు చేయించి వాటిని కొండలు, గుట్టలు, అడవుల్లో చల్లడం ద్వారా పచ్చదనాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నారు. భావి పౌరులైన విద్యార్థులను అందులో భాగస్వామ్యం చేసి పర్యావరణ పరిరక్షణ పట్ల పిల్లల్లో అవగాహన కల్పిస్తున్నారు. ఈ ఏడాది మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో 30 మంది విద్యార్థులతో 50,000 విత్తన బంతులు తయారు చేయించి గుట్టలు, అడవుల్లో చల్లేందుకు సిద్ధం చేశారు. 2015 నుంచే మల్లేశం విత్తన బంతుల యజ్ఞాన్ని మొదలుపెట్టారు. వేసవి సెలవుల్లో విశాఖపట్నం వెళ్లిన ఆయన ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన అవగాహన సదస్సుల్లో విత్తన బంతుల గురించి తెలుసుకున్నారు. అదే ఏడాది ప్రయోగాత్మకంగా 3,000 విత్తన బంతులను విద్యార్థులతో తయారు చేయించారు. మంచి స్పందన రావడంతో 2019 వరకు ఏటా 30,000 విత్తన బంతులను విద్యార్థులతో తయారు చేయించడం మొదలుపెట్టారు. కోవిడ్ సమయంలో పిల్లలు ఇంటి దగ్గరే ఉండటంతో వారితో 1,00,000 విత్తన బంతుల్ని తయారు చేసి అటవీశాఖకు అప్పగించారు. అలా ఏటా 30,000 విత్తన బంతులకు తగ్గకుండా తయారు చేయిస్తున్నారు.
మొట్టమొదటిగా 2015వ సంవత్సరం లోపల విశాఖపట్నం లోపల సీడ్ బాల్స్ అనే తయారు చేసే అంశాన్ని గురించి నేను అక్కడ తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఏడాది 30 మందిని విద్యార్థులను ఒక్కొక్క విద్యార్థి 1000 సీడ్ బాల్స్ చొప్పున 30,000 సీడ్ బాల్స్ని దాదాపు 5 సంవత్సరాలు చేసాం అక్కడ 2015 నుంచి 2020 వరకు. ఆ తర్వాత కరోనా టైం లోపల మనకు 1,00,000 సీడ్ బాల్స్ నిర్ణయించాం. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వారికి 1,00,000 2020-21 సంవత్సరం లోపల 1,00,000 సీడ్ బాల్స్ని తయారు చేసి నారాయణపేట జిల్లా అటవీ శాఖ అధికారి నారాయణరావు గారికి అందించడం జరిగింది. అక్కడ వాళ్ళు డ్రోన్ ద్వారా అటవీ ప్రాంతాల్లో ఎక్లాస్పూర్ అడవిలు ఇంకా మిగతా ప్రాంతాలు సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఆ విత్తన బాలను సేకరించి మా పిల్లలు తయారు చేసిన విత్తన బంతులను అక్కడ అడవిలో విసిరేయడం జరిగింది సార్.
విత్తన బంతుల్ని తయారు చేయడం, వాటిని అటవీ ప్రాంతాల్లో వెదజల్లడం ఖర్చుతో కూడుకున్న పనేమి కాదంటున్నారు మల్లేశం. అందుకోసం వానాకాలం రాకముందు నుంచే విద్యార్థుల్ని సిద్ధం చేస్తారు. ముందుగా అవసరమైన విత్తనాలను బయట నుంచి సేకరించాలని విద్యార్థులకు సూచిస్తారు. వేప, కానుగ, చింత, నేరేడు, తుమ్మ, సపోటా, జామ, రేల, మర్రి తదితర విత్తనాలను సేకరించి ఒకచోటకు చేర్చుతారు. వాటిని ఎర్రమట్టి, నల్లమట్టి, ఎరువు మిశ్రమంతో కలిపి బంతుల్లాగా తయారు చేస్తారు. ఒంటిపూట బడులు, సెలవు దినాల్లోనే విద్యార్థులు ఈ పనులన్నీ పూర్తి చేస్తారు.
సార్, ఇది ఎలాంటి ఖర్చు లేకుండా సార్, పిల్లలు వాళ్ళ స్వతహాగా అంటే ఎర్రమట్టి, ఇక్కడ బంకమట్టి, ఎరువు, బూడిద విత్తనాలు సేకరిస్తారు. అంటే విత్తనాలు అంటే వాళ్ళ సహజంగా వాళ్ళ ప్రాంతంలో లభించే విత్తనాలు సేకరిస్తారు. ఎలాంటి ఖర్చు కూడా ఉండదు సార్. కొంత శ్రమ మాత్రమే. అంటే ఎన్విరాన్మెంట్కి, పర్యావరణానికి చేద్దామనే ఒక ఆలోచన ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు సార్. ఇవి మట్టిని నల్ల మట్టి, ఎర్రమట్టి అండ్ ఎరువుని మంచి జల్లించి మంచిగా విత్తన బంతికి తయారయ్యే విధంగా మెత్తగా తయారు చేసుకొని విత్తనాన్ని రెడీ చేసుకుంటారు సార్. వాళ్ళ టార్గెట్ అంటే మనకు వేసవి కాలంలో వీళ్ళకి టార్గెట్ ఇస్తే పాఠశాల తెరిచే లోపు పాఠశాలకు చేరుకునే జూన్ లోపల విత్తన బంతులతో పిల్లలు పాఠశాలకు హాజరవడం జరుగుతుంది. అవి కలెక్ట్ చేసిన విత్తనాలు ఒక దగ్గర స్టోర్ చేసుకుంటాం. అంతకుముందు ఏం చేస్తున్నాం సార్ అంటే గత ఏడాది మొత్తాన్ని విత్తనాలు ఏమైనా ఒకవేళ విత్తనాలు దొరికితే పిల్లలకు ఆ విత్తనాలు తీసుకోవడానికి మేము ల్యాబ్లో ఒక ఏర్పాటు చేసాం సార్. సీడ్ బ్యాంక్ అని పెట్టాము. అక్కడ తీసుకొచ్చి విత్తనాలు అంటే ఎవరికి విత్తనాలు లభించినా పిల్లలు తీసుకొచ్చి అక్కడ పెట్టే విధంగా వాళ్ళకు మోటివేట్ చేశాము.
తయారు చేసిన విత్తన బంతుల్ని దగ్గర్లోని గుట్టలు, కొండలు, అటవీ ప్రాంతాల్లో వెదజల్లుతారు. కేవలం వెదజల్లడమే కాదు, విత్తన బంతుల్ని బహుమతులుగా ఇచ్చేందుకు వీలుగా ఆకర్షణీయంగా ప్యాక్ చేస్తారు. వాటిని గిఫ్టులుగా ఇవ్వడం వల్ల ఇతరుల్లోనూ చెత్తను పెంచడంపై మమకారం పెరుగుతుందని, సామాజిక స్పృహ కలుగుతుందని అంటారు మల్లేశం. ప్రతి పాఠశాలలోనూ విద్యార్థులతో విత్తన బంతులు తయారు చేయించి చుట్టుపక్కల ప్రాంతాల్లో వెదజల్లితే లక్షల వృక్షాలుగా మారుతాయంటారు మల్లేశం.
మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ ఏడాది విత్తన బంతులు 50,000 దాకా తయారు చేశాము. నేను మా మిత్రులందరం కలిసి మా స్కూల్ పక్కకున్న గుట్ట దగ్గరకు వెళ్ళి విత్తన బంతులు విసిరేసాం.
ఫ్రూట్స్ తిన్నవి గింజలు కానీ ఏమైనా మిగిలిపోతే తీసుకురమ్మని చెప్తారు. మేము తీసుకొస్తాం. అసలు సార్ రాకన్నా ముందు మాకు విత్తన బంతులు అంటే కూడా తెలీదు. సార్ వచ్చినాకనే ఇంత నేర్పించారు.
రాను రాను అడవిలో విస్తీర్ణం తగ్గిపోతుంది. అందువలన మేము విత్తన బంతులను తయారు చేస్తున్నాము. విత్తన బంతుల్ని అడవిలో విసిరివేసినప్పుడు వర్షాలు పడి అవి మొలకెత్తుతాయి.
పచ్చదనాన్ని పెంచేందుకు మల్లేశం చేస్తున్న కృషికి గుర్తింపుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు సైతం ఆయనకు దక్కింది. జీవ వైవిధ్య మండలి నుంచి సైతం అవార్డు దక్కించుకున్నారు.